ఈ వరలక్ష్మి వ్రతానికి నేను తీసుకున్న బంగారం, నాకు ఇష్టంగా కొనుక్కున్న చీర, కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. కొన్న బంగారం అయినా చీర అయినా కిందటి శ్రావణ మాసం నుండి ఈ శ్రావణ మాసం వరకు నేను మా వారికి తెలియకుండా సేవింగ్ చేసిన అమౌంట్ అయితే తీసుకున్నాను. ఆ వీడియో ఎవ్వరు కానీ చూడకపోతే తప్పకుండా చూసేయండి. మన ఛానల్లోనే ఈ వీడియో కిందనే ఉంటుంది, చూసేయండి. హలో అండి, welcome to my channel. ముందు వీడియోలో మీకు చెప్పాను కదండి, మా వారికి అయితే అమౌంట్ దాచానన్న విషయం కూడా చెప్పలేదనేసి ఇప్పుడైతే చెప్పాను. మా వారైతే కొద్దిగా ఓకే ఓకే ముందు విషయం తెలిసిందే కదా, నువ్వు ఎప్పుడు సేవింగ్ చేస్తావన్న విషయం అన్నట్టుగా పదైతే ఇంకా ఏమి ఇష్టమైతే అది కొనుక్కో అని అన్నారు. అలా అనేసి ఇంకా మేమైతే మా దగ్గరలో ఉన్న తనిష్క్ గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాను. గోల్డ్ షాప్ తనిష్కే ఎందుకు వెళ్ళానంటే ఇదైతే వరల్డ్ వైడ్గా ఉంది కాబట్టి ఎక్కడైనా చేంజింగ్ చేసుకోవచ్చు. మేము ఉండేది ప్రజెంట్ ఉత్తరాఖండ్లో కాబట్టి ఇక్కడ తీసుకున్న మన దగ్గరలో ఉన్నప్పుడు కూడా మార్చుకోవచ్చు, ఐటెంని చేంజ్ చేసుకోవచ్చు అనేది వెళ్ళామండి. చాలా బాగుంది. వెళ్ళగానే కళ్ళు జిగేలమన్నాయి. మా వారి ఫేస్లో ఇదంతా కొనేస్తుందని కొద్ది డల్నెస్, కొద్ది భయం కూడా పెరిగింది. నువ్వేం భయపడకు, నా దగ్గర ఉన్న డబ్బులతో తగినంత డబ్బులతోనే కొంటాను, భయపడకు అనేసి మా వారికి ధైర్యం చెప్పి నేను ఇంకా చూడడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారు. కాసు అయితే వాళ్ళు చూసారు, నేను కూడా కాసు చూసాను. దేవుడికైతే ఎప్పుడు కూడా కాసు పెట్టనండి, ఎందుకంటే ఆ సంవత్సరం నాకు ఏది తోచితే అది, వెండి అయితే వెండి, బంగారం అయితే బంగారం పెడతాను. ప్రతి సంవత్సరం మనకి ఇంక సెట్ అవ్వదు అనేసి ఇంకా ఏదైతే అది పెడుతూ ఉంటాను. ఫస్ట్ ఫస్ట్ అయితే కాస్ట్ చూసాము. కాసు అయితే ఇంకా మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ పడిపోతున్నాయి అప్పటికే. ఇంకా చెవులీలు పెట్టుకొని చూసాను అనమాట. నేను పెట్టుకున్న చెవులీలే మినిమం ఎంత ఉంటాయో గెస్ చేసి కామెంట్ చేయండి. అవి అయితే నలభై రెండు వేలు అనమాట. చూడడానికి చిన్నగా ఉన్నాయి కానీ చాలా కాస్ట్ పడిపోయింది. అలా ఇంకేమీ వద్దనేసి ఇంకా గోల్డ్ కాయిన్స్ టూ కాయిన్స్ అయితే తీసేసుకున్నాను. ఆ కాయిన్స్ అయితే ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనేసి వీళ్ళ దగ్గర ముక్క అడిగానండి. ముక్క అయితే అవైలబుల్గా ఉండదమ్మా, ఈ కాయిన్స్ అయితే తీసుకోండి చాలా బాగుంటుందని అనేసరికి ఇంకా టూ కాయిన్స్ తీసుకున్నాను. ఒక ఒక ఆ రోజు మేము వెళ్ళేసరికి అయితే గ్రాము ఏడు వేల రెండు వందలు ఉండేదనమాట. నేను నాలుగు గ్రాముల బంగారం తీసుకున్నాను. ఆ coin making charges one thousand rupees వేసారనమాట. మొత్తం నేను రెండు కాయిన్లకి అయితే మొత్తం పే చేశాను. Thirty one thousand five hundred అయితే పే చేశాను. మా వారిలో పోన్లే నీ దగ్గర ఉన్న అమౌంట్తో తీసుకున్నామని కొద్దిగా ఆనందం కూడా అనిపించింది. మా వారి ఫేస్లో చూడాలి, పోనీలే ఇంకేదైనా నీకు తగి ఇష్టమైందే కొనుక్కున్నావు కదా, ఇంక సరేలే ఇంకా బంగారం అయితే కొనేసాం కదా, ఇప్పుడైతే చీర అవన్నీ తీసుకుందాం అనేసరికి వెళ్ళాము. చీర అన్నీ షాపింగ్ చేస్తాను, గాజులు, బ్లౌజ్ పీసెస్ అన్నీ కొనేసి ఇంకా ఫుల్గా ఆకలేసేస్తుంది. మూడు అయిపోయింది ఇంక మేము షాపింగ్ చేసి అందరం కలిసి వచ్చాము, మా ఫ్రెండ్స్ వాళ్ళు మేమందరము. వాళ్ళు కూడా ఒక కాయినే తీసుకున్నారు, ఎందుకంటే ఎక్కువ మేకింగ్ ఛార్జెస్ పడిపోతున్నాయి కాసు అయితే తీసుకుంటే తర్వాత మళ్ళీ అందులో కలపడానికి కోసమే కదా అనేసి ఇంకా ఎందుకులే అనేసి వాళ్ళు కూడా కాయిన్ తీసుకున్నారు. నేను ఎందుకు కాయిన్ తీసుకున్నానంటే ఎప్పటికైనా యూజ్ అవుతుంది, దానివల్ల ఒక ఎక్స్ట్రా ఏదైనా పెద్ద వస్తువు మంచి వస్తువు తీసుకుందాం అనేసి. ఇంకా మా వాడికైతే ఇంకా వీళ్ళిద్దరూ జిగిడీలు అనమాట.
దోస్త్ మేరా దోస్త్ అంటూ చాలా రోజులకి హోటల్కి వచ్చాం కాబట్టి హోటల్ అయినా ఇక్కడున్న హోటల్ కాకుండా మన హైదరాబాద్ హోటల్కి వచ్చాను అనమాట. హైదరాబాద్లో వెళ్ళలేదండి, ఇక్కడే హైదరాబాద్ తనిష్క్ అనే హోటల్ ఉందన్నమాట. చాలా బాగుంటుంది. సేమ్ మనము హైదరాబాద్లో బిర్యానీ తిన్నట్టుగా అనిపించింది. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. దాంట్లోకి తందూరి చెప్పామండి, చాలా బాగుందన్నమాట. తందూరి మంచూరియా చాలా టేస్ట్ అనిపించింది. అందరం కూడా హ్యాపీగా తిన్నామన్నమాట. ఎందుకంటే మూడు అయిపోయింది, ఇంకా ఆకలి వేసేస్తుంది అందరికనేసి ఇంకా చాలా ఫుల్గా తినేసాం. ఇంకా డీటెయిల్గా చూపిస్తాను నేనేమేమి తీసుకున్నాను అనేసి. ఇంటి దగ్గరికి అయితే వచ్చి ఫ్రెష్గా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి చూపిస్తున్నాను అనమాట. మీకు చీరకి వెళ్ళేటప్పుడు చీర చూపించలేదు, ఎందుకంటే గాబర గాబర ఆకలి వేసేస్తుంది, ఏదో ఒకటి తీసేసుకో అనేసి ఇంకా అనేసరికి నాకైతే చాలాసేపు వెయిట్ చేసామనుకోండి, కానీ మీకు వీడియో తీసేంత టైం లేదనేసి ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంది చీర కూడా, న్యూ ట్రెండ్ అనమాట. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న చే టైప్లోనే తీసుకున్నాను అనమాట చీర. చాలా బాగుంది. కలర్ ఏమంటారంటే లేవెండర్ కలర్ అంటారు. చాలా బాగుంది. అయితే నాకు పిచ్చ నచ్చేసింది కలరు. మళ్ళీ ఈ కలర్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది. మళ్ళీ ఫినిషింగ్ కూడా కట్ వర్క్ది బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. ఈ కట్ వర్క్తోనే ఫుల్ శారీ తీసేసుకున్నాను. చాలా మంచి కలెక్షన్ ఉంది అనమాట ఇక్కడైతే. నేను వందనా షాప్ దగ్గర తీసుకున్నాను. ఇక్కడ ఫేమస్ అయిన షాప్ అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఆ స్టా స్టోన్ ఉంది కదా, స్టోన్ కాస్ట్ బయట కొన్ని నార్మల్గా కొంటూ ఉంటాను అనమాట. స్టోన్ కాస్ట్ ఎక్కువ వస్తుంది. నాకు ఓవరాల్గా ఈ చీర అయితే థర్టీన్ హండ్రెడ్ పడింది. వాడే ఫాల్స్ అన్నీ వేసి ఇచ్చాడనమాట. ఇంకా నేను వేయించలేదు. తర్వాత బిల్ దేవుడికి చూపించిన తర్వాత బిల్ పట్టుకొని వస్తే నేను వేయిస్తానమ్మా అని అన్నారు. ఇంకా పర్వాలేదు, నాకు వర్త్ అనిపించింది. బ్లౌజ్కి అయితే స్టోన్ వర్క్తో చాలా బాగా వచ్చింది. ఇదైతే బోట్ నెక్ పెట్టినా లేకపోతే ఫ్రంట్ బ్యాక్ వర్క్ పెట్టినా చాలా బాగుంటుంది అనేసి నాకు ఇంక వెంటనే ఇంకా వెళ్ళగానే ఈ చీర నచ్చింది. ఇంకా బాగుందనేసి వెంట వెంటనే తీసేసుకున్నాను. ఇంకా శారీ షాపింగ్ అవ్వగానే వెంట వెంటనే ఇంకా మేము బ్లౌజ్ పీసెస్ కోసం వెళ్ళాము. చాలా తిరిగామండి. ఈ బ్లౌజ్ పీసెస్ అయితే నాకు అస్సలకి దొరకలేదు. దొరికినా కూడా ఒక మీటరు వన్ ట్వంటీ చెప్తున్నాడు, వన్ ఫిఫ్టీ వరకు కూడా చెప్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఈ అంటే మళ్ళీ కూడా ఎక్కువ అమౌంట్ ఎందుకు అనిపించేసింది కూడా. నార్మల్ కాటన్ క్లాతే కానీ వన్ ఫిఫ్టీ వేస్తున్నాడు ఎందుకు అనేసి ఇంకా మీషోలో ఆన్లైన్లో ఇంకా ఆర్డర్ పెట్టేశాను. నాకైతే ఈ బ్లౌజ్ పీసెస్ హాఫ్ పట్టులో చాలా బాగా వచ్చాయి అనిపించింది. స్మూత్గా చూడడానికి హాఫ్ పట్టు దాని మీద డిజైన్ వచ్చినట్టుగా అనిపించింది. చాలా వర్త్ అనేది. ఇప్పుడే వచ్చాయి బ్లౌజ్ పీసెస్ కూడా, అప్పుడు అటు నుండి వచ్చినప్పుడని చాలా బాగున్నాయి. ఇంకా పనిలో పనిలో మీకు చూపించేద్దాం అనేసి ఇంక తీసేసుకున్నాను. నాకైతే త్రీ ఫిఫ్టీ పడింది, వర్త్ అనిపించింది అనమాట బ్లౌజ్ పీసెస్. ఇంకా మేము షాపింగ్ చేసినప్పుడే గాజులు కూడా తీసేసుకున్నాము. గాజుల్లో అయితే ఫస్ట్ నేను వెళ్ళగానే ఎప్పుడు కూడా దేవుడికి ఎరుపు పసుపు పచ్చ పెడుతూ ఉంటాను. పూజ చేసిన రోజైతే నేను కొత్త చీరే కట్టుకుంటాననేసి కొత్త చీర అయితే ఇంకా వర్క్ చేయించేసి ఇంకా తీసేసుకున్నాను. ఆ శారీ కూడా నాకు గ్రీన్ కలరు, అందుకోసమే గ్రీన్ కలర్ తీసేసుకున్నాను. తర్వాత కంపల్సరీ ప్లెయిన్ గాజెస్లో అయితే తీసుకుంటాను. ఇక్కడ ప్లెయిన్గా బ్యాంగిల్స్ కూడా కాస్ట్ ఎక్కువ పడతాయి. నార్మల్ ఇప్పుడు తీసుకున్నాను కదా ఫస్ట్వి, అవి నార్మల్ కాస్టే పడ్డాయి. కానీ ప్లెయిన్ గాజులు మాత్రం ఎక్కువ కాస్ట్ పడ్డాయి. మళ్ళాగా డజన్ లెక్క ఇవ్వరనమాట, మొత్తం బాక్సే తీసుకోవాలి compulsory. Box fifty rupees cost అంటే ఎక్కువ కాస్ట్ ఏం కాదు, వర్తే నాకు అనిపించింది. కానీ బాగుంది, చాలా బాగున్నాయి గాజులు అయితే. ఇంకా ఎరుపు పసుపు ఇంకా గ్రీన్ అయితే తీసుకున్నాను. గ్రీన్ అయితే నేను వేసుకుంటాను. ఇంకా పల్దానాలకు ఇవి ఇస్తూ ఉంటారు కదా, వాటికైతే సరిపోతాయి అనేసి తీసుకున్నాను అనమాట. ఈ మొత్తము ఆరు డజన్లు ఎన్నో తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి ఈ ప్లెయిన్ గాజులు అయితే, ఎంత గట్టిగా ఉన్నాయంటే అంత గట్టిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎక్కువగా ప్లెయిన్ గాజులు అయితే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను, ఎక్కువ స్టోన్ ఉన్నదానికంటే ప్లెయిన్ అయితే చాలా బాగుంటాయి కలసంకి పెట్టడానికి కూడా. ఇంకా గాజులు తీసుకున్న వెంటనే చెప్పాను కదా ముందుగా తీసుకున్నాను తనిష్కెళ్ళి బంగారం, అవి ఇంకోసారి చూపించేద్దాం, మళ్ళీ నేను తీసుకున్నానా లేదా కన్ఫర్మ్ చేసుకున్నా, మీతో కన్ఫర్మ్ చేసుకుందాం అనేసి చూపిస్తున్నాను కదా. తనిష్క్లో వెళ్ళగానే ఒక మంచి బ్యాగ్ ఇచ్చారు మాకైతే. ఆ బ్యాగ్ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. దాంట్లో అయితే ఒక ఒక కాయిన్ రెండు గ్రాములు అనమాట. ఇవి నాలుగు గ్రాములు తీసుకున్నాను. నాలుగు గ్రాములు ముప్పై ఒక వెయ్యి రెండు వందలు పడింది అనమాట. నాకైతే చాలా బాగు. నేను సేవింగ్ చేసిన అమౌంట్ అయితే ట్వంటీ సెవెన్ థౌజండే. నా అకౌంట్లో ఉన్న అమౌంట్ కూడా కలిపి మొత్తము కొనేసాను అనమాట. ఎప్పటికైనా యూజ్ అవుతుంది, ఒకరికి గిఫ్ట్ చేయాలన్నా కూడా, నేను ఒక వస్తువు చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనేసి ఇంకా ఈ కాయిన్స్ తీసుకున్నాను. ఇంకా ఐడియా కూడా లేదు, ఏదైనా చెవులీలో చిన్నది తీసుకుందాం అనేసరికి అక్కడ మేకింగ్ ఛార్జెస్ అన్నీ ఎక్కువ కాస్ట్ పడిపోతున్నాయి అనేసి ఇంకెప్పుడైనా చేపించుకుందాం అనేసి ఇంకైతే వస్తువు తీసుకోలేదు. ఇంక ఈ కాయిన్స్ అయితే ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదా అనేసి ఆ థాట్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది, నాకైతే రీజనబుల్ అనిపించింది, హ్యాపీ కూడా అనిపించింది. బంగారం కూడా అదేటండి చాలా రోజుల నుండి అలా పెరుగుతుంది కానీ అసలు తగ్గట్లేదు. బంగారం మీద భూమి మీద పెట్టిన డబ్బులు ఎప్పుడు పోవదనేసి ఈ బంగారం పెరుగుతున్నప్పుడే తెలిసింది నాకైతే. ఇంక నేను తీసుకున్నవైతే చూపించేస్తాను లాస్ట్కి. చీర ఇంకా అంటే పూజ ముందు రోజు తీసుకుందాం అనేసి ఇప్పుడైతే ఇంకా వెంట వెంటనే దొరకవు కాబట్టి ఇవి పర్చేజ్ చేస్తాను ముందే, బ్లౌజ్ పీసెస్ ఇంకా గాజులు అవన్నీ. ఇక్కడ వరకు వీడియోని చూసారంటే తప్పకుండా వీడియో నచ్చుంటుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇందులో ఏది నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.